INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ బాధితులతో కలిసి IFTU ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం RG3 GM కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి GMకు మెమోరాండం అందజేసిన అనంతరం GLBKS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఐ కృష్ణ మీడియాతో మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా విజిలెన్స్ వద్ద పెండింగ్లో ఉన్న మారుపేర్ల, ఇతర విచారణ నిమిత్తం ఉన్న అన్ని కేసులను యాజమాన్యం పరిష్కరించకుండా కాలయాపన చేస్తుందని, యాజమాన్యం చర్యలకు విసుగు చెందిన బాధితులంతా రోడ్డెక్కి తమ సమస్యల్ని పరిష్కరించాలని గొంతెత్తి అరిచినా కరుణించడం లేదని, కొందరు మనస్తాపంతో ప్రాణాలను కూడా తీసుకుంటున్నారని, సింగరేణి యాజమాన్యం వన్ టైం సెటిల్మెంట్ కింద చట్టబద్ధంగా ఉన్న జెన్యూన్ కేసుల్ని తక్షణమే పరిష్కరించాలని కోరారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కార్మిక సంఘాలు బాధితులకు అండగా నిలుస్తాయని, సింగరేణి యాజమాన్యం అందుకు బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. సింగరేణి యాజమాన్యం నిరంకుశ చర్యల్ని కార్మికులు, కార్మిక సంఘాలు తీవ్రంగా ఖండించాలని, విజిలెన్స్ పెండింగ్లో కేసుల్లో బాధితులుగా ఉన్న డిపెండెంట్ పిల్లలందరికీ సంఘీభావం ప్రకటించి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో SCCWU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న, GLBKS రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్, బి అశోక్, నాయకులు I Rajesham, Thotla Rayamallu, Satish, Rajasekhar, Shravan, Sudhakar, M Venkanna, Tirumala Srinivas, Ramella Sandeep, Santosh, Harish Kumar తదితరులు పాల్గొన్నారు.
అని సర్టిఫికెట్లలో తప్పున్నాయని, నాడు మీ తండ్రులు వేరే క్యాస్ట్లపై పనిచేశారని, ఇతర అనేక కారణాల రీత్యా సింగరేణి యాజమాన్యం ఇంటర్వ్యూల సందర్భంగా ఆ కార్మికుల యొక్క పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా విజిలెన్స్ డిపార్ట్మెంట్కు ఈ కేసులన్నింటినీ రిఫర్ చేసి ఇప్పటి వరకు కూడా అవి తేల్చకుండా సంవత్సరాల తరబడి అవి వాటిని దగ్గర పెట్టుకొని ఎలాంటి పరిష్కారం చూపించకుండా జవాబుదారితనం లేకుండా ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంది. ఇవాళ మరి కార్మికులు పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా అని మేము గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం తరఫున సింగరేణి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాం. సింగరేణిలో ఒక డిపార్ట్మెంట్ ఉందంటే ఆ డిపార్ట్మెంట్ తన పని తాను చేసుకోవాలి. కానీ ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఈరోజు వందలాది కేసులు దాదాపు కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతూ వారి పిల్లల ఓపికకు పరీక్ష పెడుతూ ఇవాళ వాళ్ళను అనేక రకాలుగా హింసకు గురి చేస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం తక్షణమే విజిలెన్స్ డిపార్ట్మెంట్ను ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఏ కేసులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఆ కేసులలో పాజిటివ్ అంశాలు ఏమున్నాయి, చట్టపరంగా అడ్డంకులు ఏమున్నాయి, ఏవి ఇయ్యగలుగుతాం ఏవి ఇవ్వలేమనేటువంటి ఒక దానికి ఒక నిర్ణయానికి వచ్చి వీళ్ళకి ఇస్తాం వీళ్ళకి ఇవ్వమనేటువంటి వైఖరిని తీసుకోలే తప్ప గుండు గుత్తగా ఇవాళ ఎవరికి మేము ఇయ్యమని చెప్పి పీట మూడేసుకొని కూర్చోవడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఎందుకంటే 2019లోనే ఆర్ఎల్సీ దగ్గర యూనియన్ల యొక్క ఒప్పందం ఉంది. ఆ ఒప్పందంలో అమలు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ఇటీవల మన chairman and managing director Balaram గారు కూడా నేను దీని మీద కమిటీ వేస్తున్నా అని చెప్పి సానుభూతి ప్రకటించాడు. ఇప్పటి వరకు ఆ కమిటీ వేసింది ఎవరు, కమిటీలో ఉన్నది ఎటువంటిది ఎవరు, ఆ కమిటీ అసలు నడుస్తుందా నడవట్లేదా, లేదా అది మీరు మోసంగా మీరు చెప్పారా, ఎందుకు చెప్పారో కూడా మీరు దానికి కట్టుబడి ఉన్నట్టయితే మీరు వెంటనే మీరు కమిటీని ప్రకటించాలి. కార్మికుల పిల్లలందరికీ కూడా మీరు న్యాయంగా మీరు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి ధర్మం ఈ యాజమాన్యం పైన మీ పైన ఉందని బలరాం సార్కు మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పెండింగ్లో ఉన్నటువంటి మార్పేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులను వెంటనే పరిష్కరించాలని ఈరోజు IFTU ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని RG3లో మేము ఈరోజు ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మేము తెలియజేసేది ఒకటే, గత 35 నుంచి 40 సంవత్సరాలు మా తండ్రులు సింగరేణిలో ఉద్యోగం చేసినప్పటికీ లక్షల వేల కోట్లు లాభాలు తీసుకొచ్చినప్పటికీ మా కుటుంబాలకు న్యాయం జరగలేదు. మారుపేర్ల వల్ల మా ఉద్యోగాలు పక్కన పెట్టి ఇవాళ చోద్యం చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది ఒకటే, గత ప్రభుత్వం ప్లేస్లో కూడా మీరు వెళ్తారు, మీరు కూడా ఈ సమస్యను పరిష్కరించలేకపోతే మేము ఇక్కడి నుంచి తెలియజేసేది ఒకటే, 30 నుంచి 40 సంవత్సరాలు మా తండ్రులు నిజాయితీగా కష్టపడి బొగ్గును వెలికితీస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కోట్ల బడ్జెట్ పెట్టి పవర్ ప్లాంట్ ఓపెన్ చేసుకుంటున్నాయి. మరి మా పరిస్థితి ఏంటి? మా తండ్రులు కష్టపడ్డారు కదా, మేము కొడుకులం కాదా? అవసరమైతే మేము DNA test కూడా సిద్ధంగా ఉన్నాం మారుపేట కుటుంబాలం. అయ్యా CMD గారు, మీరు కమిటీ పేరుతో కాలయాపన చేయడం కంటే మేమే స్వయంగా మా ఇళ్లలోకి ఆహ్వానిస్తున్నాం, రండి మా ఇంటికి, మా తండ్రి చేసింది నిజం కాదా, మేము మా కొడుకులం కాదా, మీరు తేల్చుకోండి. కానీ మీరు కమిటీల పేరుతో కాలయాపన చేస్తే ఇప్పటికే 2 ప్రాణాలు బలైనాయి. దయచేసి CMD Balaram గారు, మీరు కార్మికులకు బాంధవులుగా పేరు తెచ్చుకున్నారు కాబట్టి మా మారుపేరు సమస్య విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము వేడుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.